ఎన్నో చేసినాడు.
ఒకటి కాదు, పదేళ్లలో మూడు వందల పైన పథకాలు చాలా ఒక క్షణంలోన చాలామందికి చాలామంది
ఏ పేపర్ పెట్టు కదా, పురుగులు పడతాయి. పేపర్ పెట్టి లేదంటే ప్లేట్ పెట్టు,
చాలామందికి
లేకుంటే ఇంకో గ్లాస్ పెట్టు.
ఆ పథకాలు ఉన్నట్టు కూడా తెలియదు.
తెలియదు.
నిన్న అనంత్ అనిల్ ఆయన చెప్తున్నారు, అదేదో గ్రీవెన్స్ సెల్ అని ఉందంట.
గ్రీవెన్షియల్
మాకు తెలదు, ఎక్కడన్నా సమస్య ఉంటే చక్కగా ఫోటో ఫోటో తీసి పెడితే చాలు, ఎవడు తెలుసు?
దాంట్లో వేసేపే మొత్తం అంతా ఆటోమేటిక్గా సెట్ అయిపోతుంది. గ్రీవెన్షియల్
ఎంత గొప్ప విషయం అది. మనం ఎవడో చెప్పాలా అని అనుకుంటాం, అది గొప్ప ఒక ఒక గొప్ప విధానం కదా. అలాగే ఆయుష్మాన్ భారత్
ఆయుష్మాన్ మా బో ఆయుష్మాన్ భారత్
ఎన్ని గొప్ప పథకం అది. ఇంకా రోడ్డు అయితే చెప్పక్కర్లే, మేము దేశమంతా తిరుగుతాం, ఎన్ని రోడ్లు, ఏడ పట్టిన రోడ్డు
మొత్తం కాశీ నుంచి కన్యాకుమారి వరకు వాజ్పేయి గారు దాదాపు రెండు వేల ఏడు వందల యాభై కిలోమీటర్లను వాజ్పేయి గారు ప్రధానమంత్రి అయిన తర్వాత కా కన్యాకుమారి టు
కాశ్మీర్ టు కన్యాకుమారి
కాశీ టు కన్యాకుమారి మొత్తం నేషనల్ హైవేస్ అన్నీ కూడా ఆ మహానుడు గ్రా గ్రామీణ సడక్ యోజన కింద కానివ్వండి, కానీ ప్రతి గ్రామంలో సిమెంట్ రోడ్లు కానివ్వండి, బిల్డింగ్లు కానివ్వండి, అట్లాగే లెట్రిన్ బాత్రూములు, మహిళల మాన దాచుకోవటానికి మహిళల మాన ప్రాణాలను స్వచ్ఛ భారత్ కింద కాపాడినటువంటి గొప్ప మహోన్నతమైనటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే
గ్రామీణ సడక్ యోజన కింద మరుగుదొడ్లు స్వచ్ఛ భారత్ కింద
మన ప్రధానమంత్రి
మన దేశ ప్రధాని దామోదర్ దాస్ నరేంద్ర మోడీ.
నరేంద్ర మోడీ.
ఎంతో గొప్పగా గర్వకారణంగా ఒక సినిమాలు చెప్తాడు, నా కొడుకు ఒక ఐపీఎస్ అని గర్ నేను చెప్పుకొని ఎంత గర్వపడుతున్నాను అని చెప్పేసి ఆ సినిమాలో అతడు సినిమాలు చెప్పేది ఎంత గర్వకారణంగా నా దేశ ప్రధాని నరేంద్ర మోడీ అని చెప్పుకోవడానికి నేను ఎంతో గర్వపడుతున్నాను.
నాలుగు వందల నాలుగు వందల సంవత్సరాల రామజన్మభూమి
చిన్న రక్తపు బొట్టు చిందకుండా ఐదు వందల సంవత్సరాల సుదీర్ఘ పోరాటంలో దేశ దామోదర నరేంద్ర మోడీ గారు అయోధ్య నిర్మాణం.
కాదు. మీరు గమ
ఓహో, నాకు కారిడార్,
కాశీ కారిడార్, మరి మహా కా కా ఏది మహాకాల్ ఎక్కడ ఉజ్జయిని,
కాశీ కారిడార్,
ఉజ్జయిని,
ఉజ్జయిని మహంకాళి అమ్మవారు,
ఏ అలాగే మన బదరి చార్ధామ్,
బద్రీనాథ్, చార్ధామ్, కేదార్నాథ్,
బద్రీనాథ్ చార్ధామ్.
ఎన్ని అక్కడ ఏంటి రైలు కూడా వేసేస్తున్నారు ఆ కొండల్లో.
ఎస్ సార్.
గంగ ప్రక్షాళన కాశీలో. అహో, గంగ ప్రక్షాళన
కాదు, దురదృష్టం ఏంటో తెలుసా? దురదృష్టం ఏంటో తెలుసా? ఎక్కడో అరబిక్లో నాలుగు రోజుల క్రితం అరబిక్ భాషలో రామాయణం, అరబిక్ భాషలో మహాభారతం రిలీజ్ చేశాడు మన ప్రధానమంత్రి.
అది మహా గ్రేట్.
దాని మీద సంతకం జై శ్రీకృష్ణ జై శ్రీరామ్.
జయ
అక్కడికి వెళ్ళి వాళ్ళు వందే మాతరం పాడుతున్నారు, వాళ్ళు జనగణమన పాడుతున్నారు. ఇక్కడ పుట్టి ఇక్కడ తిని ఇక్కడ కని ఇక్కడ బాత్రూమ్ ఎరిగే పోరంబోకులు జనమన జనగణమన చెప్పడానికి ఏడుపు, వందే మాతరం చెప్పడానికి ఏడుపు.
బాగా
అది ఈ దేశంలో పార్లమెంట్లో ఉంటాడు, ఈ దేశంలో అసెంబ్లీలో ఉంటాడు, వందే మాతరం చెప్పడు, జెండాకి శాల్యూట్ కొట్టడు.
వాడేదో విదేశస్తులు పుట్టినట్టు ఫీల్ అవుతాడు వాడు, ఈ దేశాన్ని ప్రేమించడు. కాబట్టి ఎక్కడో ఎక్కడో ముస్లిం కంట్రీస్లో, క్రైస్తవ కంట్రీస్లో మన దేశం మన ధర్మం యొక్క గొప్పతనాన్ని తెలుస్తుంది.
వాళ్ళు గ్రహిస్తున్నారు కానీ మన
వాళ్ళు గ్రహిస్తున్నారు, మనం గ్రహించట్లేదు.
మనం గ్రహించాం.
కర్మ.
పోనీ పోనీ ఇక్కడ పుట్టిన ముస్లింకి ఇక్కడ పుట్టిన క్రిస్ క్రిస్టియన్కి మన ధర్మం తెలియపోయినా పోనీ అనుకుందాం, నీకు తెలుసా హిందువుగా పుట్టి నీకు? అందుకే మీకు రిక్వెస్ట్, చదవండి చదవండి.
నిన్న జెరూసలేములో ఆయన జన్మదినం చేయలేదు.
తెలుసా మీకు? ఇప్పుడు రామ జన్మభూమి అంటే ఎక్కడ? అయోధ్య.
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 మరి మన గుడిని ఆక్రమించి వందల ఏండ్లు అయింది, వందల ఏండ్లు అయినా రామ జన్మభూమి, రాముడు పుట్టిన ఊళ్ళో మనం రాముడి యొక్క భజన చేస్తూనే ఉన్నాం, రాముడి యొక్క జన్మదినోత్సవం శ్రీరామనామం చేస్తూనే ఉన్నాం.
ఏం లేదు. చేస్తూ చేస్తూనే ఉన్నాము తరతరాలుగా
తరతరాలుగా
ఏంటి ఎన్ని ఆటంకాలు, ఎన్ని అవరోధాలు, ఎన్ని మన మీద ఎన్ని అత్యాచారాలు జరిగినా మరి వాడు పుట్టిన చోట్లో రెండు వేల ఇరవై నాలుగులో కిస్మిస్
చేస్తున్నాం.
జెరూసలేం లేదు, క్రిస్టియన్ బర్త్డే జరగలేదు.
జరగలేదు నిన్న. అర్థమైందా?
అవును.
అతని పవర్ ఏముంది అక్కడ?
ఏం లేదు.
నిన్న ఎవరో పాస్టర్ ఏదో వాగుతూ వాయిస్ మెసేజ్ పెట్టాడు, ఆదాం ఆదా అంటే సగం.
సగం.
సరే ఫిఫ్టీ
ఈ ప్రపంచంలో పైన సగం వాళ్ళు కింద సగం వాళ్ళే ఉన్నారు, వాళ్ళతోనే ప్రమాదం. సరే, ఈ పైన సగాలు ఏ ఏమంటాడంటే ఈ మొగం అది పెద్ద కలజోడు, ఇది సోడాబుడ్డి కలజోడు వేసుకుని వాయిస్ మెసేజ్ పెడుతూ, మీరు మా ఓడిని అంటున్నారు జాగ్రత్త, వాడు ఊరుకోడు అన్నాడు. నేనన్నాను, ఏమంటే ఆలోచించండి, మీ వాడిని మీరు గాడ్ అనుకుంటున్నారు, వాడిని ఏమన్నా అంటే వాడు రాడ్ వేసేస్తాడని మీరు నన్ను భయపెడుతున్నారు, ఆడిది మ్యాడ్ కదా, నన్ను మీలాంటి గొర్రెలు బోల్డ్ మంది తిడుతుంటారు, కానీ నేను చెప్తున్నా మీరు ఎన్ని తిట్టినా మీరు బాగుండాలి సార్, నేను చెప్తున్నా. చెప్పండి, దాస్ బెటరా ఏసు బెటరా మీరే చెప్పండి. అందుకే నేను సినిమా తీయబోతున్నాను, ఏంటి తెలుసా? ఏసుని వేసేసిన దాసు.
దాస్
అలా తీస్తే ఏడుస్తారని కొంచెం మారుస్తున్నాం, దాసు వర్సెస్ ఏసు, అది సినిమా టైటిల్.
ఏడుస్తాడు. దేశం
దాస్ వర్సెస్
దేశం
పెట్టుబడి అన్నే,
పెడదాం.
చిన్న సినిమాయే కదా అన్నది, అన్న తీయగలడు, పెద్ద బడ్జెట్ ఏం కాదు, ఊరికే కొంచెం
ఏ బడ్జెట్ గురించి కాదు.
అన్న కూడా ఇంట్రెస్ట్ లేడండి.
కాదు. ఇప్పుడు మొన్న మేము ఒకటి విడుదల చేసాము, అల్టిమేట్ గోల్.
రెండు మూడు సినిమాలు తీశాడు సార్ ఆల్రెడీ. రెండు మూడు సినిమాలు తీశాడు.
తీసాడు, ఒక సినిమా తీశాడు.
అది చూసావా, నాకు తెలవకుండానే వేరే మనిషి నన్ను బడికిచ్చాడు. కాబట్టి మాకు వంద స్క్రిప్ట్లు ఉన్నాయి. వంద స్క్రిప్ట్లో మొన్న ఒకటి వచ్చింది, ఇంకో రెండు డిస్కస్ చేసాం మా డైరెక్టర్తో. సో ఇక్కడ దాస్ అంటే నేను ఒక్క నేను కాదు నాన్న, ఒక కామన్ మ్యాన్. అది పాయింట్. ఇక్కడ దాస్ అంటే ఇక్కడ ఊరికే మనం పేరు టైటిల్ కోసం తప్ప ఒక కామన్ పర్సన్కి గాడ్ అనుకునేవాడికి తేడా ఏంటి?
తేడా ఏంటి?
తేడా ఏంది?
నేను కామన్ పర్సన్ అండి. నన్ను ఈడో పాస్టర్ నన్ను తిట్టాడు, వీడో పాస్టర్ నన్ను తిట్టాడు. మా దగ్గర ఆడియోస్ ఉన్నాయి, వాళ్ళు నన్ను తిట్టినవి వీడియోస్ వాళ్ళే పెట్టారు. రే రాధమ్మనో రానా కొడుకు ఈయన కొడుకు అవన్నీ తిట్లో పెట్టారు. కానీ వాళ్ళు చెడు నేను కోరడంలే, ఎందుకంటే వాళ్ళంతా మనోళ్ళే, మనకు పుట్టినోళ్ళే, మనకు పుట్టినోళ్ళే కదా.
మనోళ్ళే. ఎస్,
ఇప్పుడు వీడు ఏం పేరు అని పేరు
జస్వంత్
యశ్వంత్. వీడు ఏమనుకున్నాడు, త్రివిక్రమ్ అనుకున్నాడు. వీడు సినిమా రైటర్ త్రివిక్రమ్ నేనే, సినిమా డైరెక్టర్ త్రివిక్రమ్ నేనే అనుకుంటున్నాడు. కాదురా, నువ్వు జశ్వంత్వి, త్రివిక్రమ్ కాదు అని గుర్తు చేస్తున్నాను నేను.
కాదు.
అర్థమైందా? వాడు వాడు పొరప
అర్థమవుతుంది సార్.
వాడిని వాడిగా గుర్తిస్తున్నారు.
గుర్తిస్తు గుర్త
నువ్వెవడవో తెలుసుకో.
అది అదేనా.
తెలుసుకో ఫస్ట్.
ఇక్కడ మనం వీరబ్రహ్మేంద్ర స్వామి సినిమాలో పాట ఉంది ఏంటి, నీవెవరో నీ జన్మంబేదో
నిజం తెలుసు, నిజం తెలుసుకో
నిజం తెలుసుకో జీవ.
ఓ నరుడా కదా.
తెలుసుకో.
కాబట్టి ఈ గొర్రెలు ఏమనుకుంటున్నాయి, మేమేదో
చేస్తున్నాము.
బ్రిటిష్ వాళ్ళు వాళ్ళ ఇంటికి వస్తే నేను చెప్పాను ఆదాంకి, సార్ మీరు దేవుడు అనేవాడు వాడిని వాడి పేరుతో పిలవపోతే వాడు నా మీద పగబడతాడు అంటున్నారు. మీరు నేను అంతా తెలుగు వాళ్ళం సార్, మీరు నేను భారతీయులం సార్, మీరు నేను మనుషులం సార్.
భారతీయులు.
ఫోన్ చేయండి, మీరు నమ్మిన బొకడా బుక్లో మీ అమ్మ నాన్న పేరు ఉండదు, అయినా సరే, అయినా సుబ్రహ్మణ్యం కొడుకాడు, సుబ్బమ్మ కొడుకు, ఆడేదో బ్రిటిష్ వాడు వాళ్ళ ఇంటికి వస్తే వాళ్ళ అమ్మ ఏదో చేస్తే పుట్టినట్టు ఫీల్ అవుతున్నాడు.
ఉండదు, అంతా మన పేర్లే ఉంటాయి.
ఆ సినిమా ఉందిగా గమ్యంలో, రేయ్ పులి ఎక్కడా అంటాడు.
ఎక్కడ
ఎరా పులి మీ ఇంటికి వచ్చిందా, మీ అమ్మ అడిగి వెళ్ళిందా అంటాడు. అలాగా అలాగా వీళ్ళు వెర్రి గొర్రెలు, వీళ్ళని ఎడ్యుకేట్ చేయాలి మనం. ఎడ్యుకేట్ చేయాలంటే మనకు కూడా నాలెడ్జ్ ఉండాలి, నాలెడ్జ్ ఉండాలి, మనం చదవాలి.
చదవాలి.
ఏ నేను ఇంత హార్ష్గా చెప్తాను కదా, ఇగో మీ అమ్మ నాన్న పేరు బొక్క ఆ బుక్లో ఉన్నా లేకపోయినా ఫోన్ చేసి చెప్పంటాను. అది చేయడు, సీనే చేయడు పోయడం.
చేయడు.
ఫోన్ చేస్తే ఏమవుద్ది చెప్పు,
ఏమవుతుంది?
వాస్తవాలు బయటపడతాయి.
బయట
ఆడు మనకు పుట్టారని విషయం తెలిసిపోద్ది.
మనవాడే అది, మనవాడే అది. నేను
అర్థమైందా?
వాస్తవాలు బయటపడతాయి కాబట్టి.
వాడు ఆటో కొట్టేశాడు నన్ను ఆటో మీద ఏడిఐ అని రాశాడు. అంటే ఏంటి? ఆడి
ఆడి.
ఆడి
ఆడి అని రాస్తే అయిపోద్ది ఆటో. ఇది ఎవడో కొట్టాడు నాన్న. అందుకని ఎడ్యుకేట్ చేయాలి. అర్థమైందన్నా? చేద్దాం అందరు మనం నన్ను మంత్రం చెప్పండి.
డెఫినెట్ మనవాళ్ళే వాళ్ళంతా.
హరే కృష్ణ
హరే కృష్ణ
హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ
హరే కృష్ణ కృష్ణ కృష్ణ
కృష్ణ కృష్ణ
కృష్ణ
హరే హరే
హరే హరే
హరే హరే హరే
హరే రామ
హరే రామ
రామ హరే రామ రామ రామ
హరే రామ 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 హరే హరే.
హరే హరే.
హరే హరే.
భారత్ మాతా కీ భారత్ మాతా కీ.
జై శ్రీరామ్.
అక్కజే.
<laughs>